హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. చకచకా చిట్కాల్లో ఈరోజు ఒక్కసారి 100 చిట్కాలు చూసేద్దామండి. అన్నీ ఉపయోగపడే చిట్కాలే, ఇంకా చూసేద్దామా? గాజు టీపై అద్దాలు లేదా డైనింగ్ టేబుల్ అద్దాలు గీతలు పడితే ఆ గీతలు పోవడానికి టూత్పేస్ట్ రుద్ది కాసేపు ఉంచిన తర్వాత తడి బట్టతో తుడిస్తే గీతలన్నీ పోతాయి, ఇంకా షైనింగ్ కూడా వస్తాయి. ఎండకు బాగా కమిలిపోయిన చేతులకు ఒక పెద్ద చెంచాడు పెరుగు, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ చందనం పొడి కలిపి పేస్ట్లా చేసి చక్కగా రాసుకుని బాగా ఆరిపోయాక చల్లనీటితో కడిగితే ట్యాన్ మొత్తం పోతుంది. ఇంకా కోడిగుడ్లోని వెడల్పుగా ఉండే భాగం పైకి వచ్చేలా పెడితే కోడిగుడ్డు ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. కోడిగుడ్డుతో ఆమ్లెట్ వేసేటప్పుడు గుడ్డు పగలగొట్టిన తర్వాత అందులో కొద్దిగా మైదా కలిపి తర్వాత ఉప్పు కారం వేసుకుని బాగా కలిపి ఆమ్లెట్ వేస్తే ఉబ్బి మంచి రుచిగా వస్తుంది. ఒక గ్లాసులో మరొక గ్లాసు ఇరుక్కుపోతే వాటిని అలాగే వేడి నీళ్ళలో ముంచండి, లేదా అడుగు గ్లాసులోకి వెళ్ళేలా కొన్ని వేడి నీళ్ళు పోస్తే వెంటనే విడిపోతాయి. వర్షాకాలంలో ఇల్లు ముక్కు వాసన రాకుండా ఉండాలంటే తడిగుడ్డ పెట్టేటప్పుడు ఆ నీళ్ళలో కొంచెం ఉప్పు ఇంకా కొంచెం జవ్వాది పౌడర్ వేసి తడిగుడ్డ పెడితే ఇల్లు మంచి సువాసనతో ఉంటుంది. పప్పులు తొందరగా పురుగు పట్టకుండా ఉండాలంటే ఒకసారి ఎండలో పెట్టి 4 వెల్లుల్లి రేకలు వేసి గాలి చొరబడిన డబ్బాలో పెడితే పప్పులు తొందరగా పురుగు పట్టవు. గోడల మీద పిల్లలు క్రేయాన్స్తో గీతలు గీస్తే డిటర్జెంట్ సబ్బును రాసి స్క్రబ్బర్తో రుద్ది గుడ్డతో తుడిస్తే ఇట్టే మాయమైపోతాయి. ఫ్రిడ్జ్ బయట డోర్ క్లీన్ చేసేటప్పుడు తడి బట్టకి టూత్పేస్ట్ లేదా వంట సోడా నీళ్ళల్లో కలిపి దాన్ని బాగా పట్టించి 5 నిమిషాల తర్వాత తుడిస్తే మురికి మొత్తం పోయి కొత్త దానిలా మెరుస్తుంది. కూరగాయ ముక్కలు నూనెలో వేయించేటప్పుడు నూనెలో 4 చుక్కలు నిమ్మరసం వేస్తే నూనె ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. బీరువాలో దాచిన ఉన్ని దుస్తుల్లో నాఫ్తలిన్ బాల్స్ ఎలాగూ వేస్తాం కదా, దానితో పాటు ఎండిన వేపాకులు కూడా అక్కడక్కడ వేస్తే ఆ బట్టలకు పురుగు చేరకుండా ఉంటుంది. కందిపప్పు ఉడికించేటప్పుడు తొందరగా ఉడకాలన్నా ఆ పప్పు రుచిగా రావాలన్నా అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ఉడికిస్తే తొందరగాను ఉడుకుతుంది, పప్పు మంచి రుచిగా వస్తుంది. తులసి, పుదీనా, అల్లం, ఇలాచీ లాంటి పదార్థాలతో టీ తయారు చేసేటప్పుడు ముందుగా అవి కాసేపు మరిగిన తర్వాత పాలు, టీ పొడి వేసి చివరిలో చక్కెర కలిపితే అప్పుడు మనం ఆశించిన ప్రత్యేక రుచి, సువాసన ఆ టీకి వస్తాయి. బియ్యం తొందరగా పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో కొన్ని ఎండుమిర్చి ఇంకా ఎండిన వేపాకులు వేస్తే పురుగు పట్టకుండా ఉంటాయి. ఖాళీ పచ్చడి జాడీలలో ఆ వాసన పోవాలంటే కొంచెం డిష్ వాష్ జెల్ వేసి 2 స్పూన్స్ వెనిగర్ వేసి వేడి నీళ్ళు పోసి రాత్రంతా ఉంచిన తర్వాత కడిగితే వాసన మొత్తం పోతుంది. బంగాళదుంపలు ఉడికించిన తర్వాత ఒక్కొక్కసారి తొక్క సులువుగా రాదు కదా, తొక్క సులభంగా రావాలంటే ఉడికించేటప్పుడే ఫోర్క్తో కొంచెం ఘాట్లు పెట్టి అప్పుడు ఉడికిస్తే తొక్క సులభంగా వస్తుంది. కరివేపాకు ఆకులను గాజు సీసాలో వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటాయి. మైదాపిండి, గోధుమ పిండి, గోధుమ రవ్వ లాంటివి పురుగు పట్టకుండా ఉండాలంటే జిప్లాక్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ కాలం పురుగు పట్టకుండా ఉంటుంది.
ఫ్రైడ్ రైస్కి, దమ్ బిర్యానీకి రైస్ ఉడికించేటప్పుడు అందులో ఒక స్పూన్ నిమ్మరసం వేసి తెల్లగా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్. ఈ వర్షాకాలంలో ప్రతిరోజు తాగే నీళ్ళల్లో తులసాకులు వేసుకుని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ ఇంకా జలుబు బారిన పడకుండా ఉంటాము. బాదం పప్పు ఎక్కువ మొత్తంలో తొక్క తీయాలంటే ఆ పప్పుల్ని ఒక్కసారి వేడి నీళ్ళలో ఉడికించి అప్పుడు తొక్క తీస్తే తొక్క సులువుగా వచ్చేస్తుంది. జీలకర్ర పంచదార కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. కోడిగుడ్డు కొనేటప్పుడు పెంకుని జాగ్రత్తగా పరిశీలించండి. మంచి ఫినిషింగ్ ఉంటే కోడిగుడ్లు తాజావని, పెంకు కాస్త రంగు మారిందంటే నిల్వ గుడ్లని అర్థం చేసుకోవాలి. యాలకుల పొడి చేసేటప్పుడు తొక్కలను పడేస్తూ ఉంటాం కదా, ఆ తొక్కల్ని పడేయకుండా కొంచెం పంచదార వేసి మిక్సీ చేసి టీ పొడిలో కలిపితే టీ పొడి మంచి సువాసనతో ఉంటుంది. కూరకు పులుపు తక్కువైనట్లు అనిపిస్తే ఆమ్చూరు పొడికి కొంచెం పెరుగు కలపండి. అది కూరలో వేస్తే టమాటా రుచి వచ్చి కూర మంచి రుచిగా ఉంటుంది. గ్లాసు నీళ్ళల్లో పావు టీ స్పూన్ యాలకుల పొడి కలుపుకుని తాగితే యూరిన్ ఇన్ఫెక్షన్ బాధ నుంచి బయటపడవచ్చు. డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనెలో చిటికెడు ఉప్పు వేసి డీప్ ఫ్రై చేస్తే ఆ పదార్థం నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. నెయ్యి కాచేటప్పుడు అందులో ఒక స్పూన్ మెంతులు వేసి కాస్తే నెయ్యి మంచి సువాసనతో ఉంటుంది. పిండేసిన నిమ్మకాయ తొక్కలను కుక్కర్ అడుగున వేసి ఉడికిస్తే కుక్కర్ అడుగునున్న నలుపు పోతుంది, వాసన కూడా పోతుంది. నిమ్మకాయలు కోసేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కాసేపు రూమ్ టెంపరేచర్కి చేరిన తర్వాత కోస్తే రసం ఎక్కువగా వస్తుంది. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ముందే నీళ్ళలో కాస్త ఉప్పు, కాస్త వంట సోడా వేసి శుభ్రంగా కడిగిన తర్వాత కొయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కోసిన తర్వాత కడగకూడదు. పట్టు చీరలు లేదా కాస్ట్లీ చీరలు ఉతికేటప్పుడు నీళ్ళల్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి షాంపూతో ఉతికితే రంగు పోకుండా ఉంటుంది. అగరబత్తీతో వచ్చిన బూడిదతో ఇత్తడి, వెండి సామాన్లు తోమితే మంచి మెరుపు వస్తాయి. బట్టల మీద ఇంక్ మరకలు పోవాలంటే నిమ్మరసం కానీ టూత్పేస్ట్ కానీ వేసి రుద్దడం వల్ల ఇంకు మరకలు పోతాయి. వంకాయ ముక్కలు కోసేటప్పుడు నల్లబడకుండా ఉండాలంటే ఒక స్పూన్ పాలు పోస్తే నల్లబడవు. ఎండు కొబ్బరి చిప్పను కందిపప్పు డబ్బాలో వేస్తే పప్పు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. పసుపు నీటిలో కొంచెం ఉప్పు వేసి kitchen మొత్తం శుభ్రం చేయడం వల్ల ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. ఉల్లిపాయ పకోడీ చేసేటప్పుడు ఆ పిండిలో చిటికెడు వంట సోడా వేస్తే పకోడీలు గుల్లగా వచ్చి చాలా రుచిగా వస్తాయి. మినప్పప్పు త్వరగా నానాలంటే ఆ నానబెట్టిన దాంట్లో ఏదైనా ఇనప వస్తువు వేస్తే తొందరగా నాని పొట్టు సులభంగా వచ్చేస్తుంది. క్యాబేజీ ఉడికించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే ఉడికించేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క వేసి ఉడికిస్తే క్యాబేజీ వాసన రాకుండా ఉంటుంది. పొరపాటున నూనె ఒలికిపోతే అక్కడ కొంచెం మైదా వేస్తే మైదా నూనె మొత్తం పీల్చేస్తుంది. అప్పుడు శుభ్రం చేయడం సులభం అవుతుంది.
చేప ముక్కలకు శనగపిండి పట్టించి 5 నిమిషాల తర్వాత శుభ్రం చేస్తే నీచు వాసన మొత్తం పోతుంది. వెల్లుల్లితో కలిపి బంగాళదుంపలు ఉంచితే చాలా రోజుల వరకు తాజాగా ఉంటాయి. మైక్రోవేవ్ వాసన రాకుండా ఉండాలంటే బేకింగ్ సోడాలో ముంచిన స్పాంజితో తుడిస్తే వాసన రాదు. కట్ చేసిన బిస్కెట్ ప్యాకెట్లను బియ్యం డబ్బాలో ఉంచడం ద్వారా తొందరగా మెత్తపడకుండా ఎక్కువ రోజుల పాటు ఉంటాయి. గుడ్లు ఉడకపెట్టేటప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసి ఉడికిస్తే పెంకు తీసేటప్పుడు చాలా తొందరగా వచ్చేస్తుంది. బొద్దింకలు ఎక్కువ తిరిగే ప్రాంతంలో వెల్లుల్లిపాయను దంచి ఉంచితే ఆ వాసనకు బొద్దింకలు రాకుండా ఉంటాయి. గోళ్ళను పచ్చిపాలలో ముంచిన దూదితో తుడవడం వల్ల గోళ్ళపై ఉన్న మురికిపోయి గోళ్ళు నిగనిగలాడతాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం కట్టిన షూలేస్ ఊడిపోకుండా ఉండాలంటే ముడి వేసి ఆ ముడి మీద కొన్ని చుక్కలు వేడి నీళ్ళు వేస్తే షూలేస్ ఊడకుండా ఉంటుంది. లెదర్ షూ పాత లుక్ వస్తే దాని మీద నిమ్మకాయతో రుద్ది అది ఆరాక తుడిచి పాలిష్ వేస్తే కొత్త దానిలా అవుతుంది. నిమ్మకాయ పచ్చడి పాత వాసన వస్తే కనుక నిమ్మకాయ పచ్చడిలో కొంచెం పంచదార, కొంచెం వెనిగర్ వేసి 3 రోజులు ఎండలో పెడితే ఆ పాత వాసన మొత్తం పోతుంది. ఎండకు తిరిగి చర్మం నల్లగా కమిలినట్లుంటే పుల్లటి మజ్జిగలో కొంచెం గోధుమ పిండి కలిపి రాసుకుని నలుగులా పెట్టి నలిపితే ఎండకు నల్లబడిన చర్మం తిరిగి నార్మల్గా వస్తుంది. వారానికి 3 సార్లు చేయాలి. ఆలూతో కానీ అరటితో కానీ చిప్స్ నూనెలో వేయించే ముందు చిటికెడు పసుపు కలిపి నీళ్ళలో కాసేపు ఉంచి తీసి వేపితే చిప్స్ మరీ ఎర్రగా కాకుండా మంచి రంగులో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. వేపాకులు నీటిలో మరిగించి ఆ నీటిని బాగా చల్లార్చి అందులో ఒక స్పూన్ వంట నూనె కలిపి పెరట్లో మొక్కలు పూర్తిగా తడిచేలా చల్లితే చీడపీడలు ఆశించకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. కొద్దిగా నిమ్మరసం తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు, 1 స్పూన్ గంధం పొడి కలిపి ఆ మిశ్రమాన్ని చేతులకు రాసి ఆరాక చల్లనీటితో కడుక్కుంటే చేతులు మృదువుగా తయారవుతాయి, నలుపుదనము తగ్గుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. కత్తులు కత్తిపీటలు తుప్పు పట్టకుండా ఉండాలంటే కొబ్బరి నూనె లేదా గ్లిజరిన్ కొద్దిగా గుడ్డతో రాస్తే తుప్పు పట్టకుండా ఉంటాయి. ఇంకా వెల్లుల్లి మందారం కలిపి గుజ్జు చేసి దాన్ని కొబ్బరి నూనెలో వేసి వేడి చేసి తలకు పట్టిస్తే క్రమేపీ తెల్ల జుట్టు నల్లబడుతుంది. ఇలా వారానికి ఒకసారి కొంతకాలం చేస్తే ఫలితం ఉంటుంది. ఇంకా మనం సాంబార్ చేసేటప్పుడు సాంబార్ రుచి మరింత గుమగుమలాడుతూ రుచిగా రావాలంటే సాంబార్ మరిగేటప్పుడు కొద్దిగా వేయించిన మెంతిపొడి కలిపితే రుచి పెరుగుతుంది. ఫ్యాన్ శుభ్రం చేసేటప్పుడు కిరోసిన్లో ముంచిన వస్త్రంతో కనుక వాటి రెక్కలు తుడిస్తే కొంతకాలం ఫ్యాన్ బూజు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చైనీస్ ఫుడ్ తయారు చేసేటప్పుడు అందులో పంచదార వాడితే చిటికెడు ఉప్పును, ఉప్పు వాడితే చిటికెడు పంచదారను అదనంగా చేరిస్తే ఆ వంటలకు అది అవసరం కాకపోయినా ఉప్పు పంచదార ఒకదానికొకటి చేరి రుచి ఇనుమడింప చేస్తాయి. పట్టు చీరలు లేదా కాస్ట్లీ చీరలు ఉతికేటప్పుడు నీళ్ళల్లో కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి షాంపూతో ఉతికితే రంగు పోకుండా ఉంటుంది.
ఇంకా ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు ఒక గ్లాస్ మినపప్పు, పావు గ్లాస్ చొప్పున అటుకులు నానబెట్టి కలిపి రుబ్బి ఇడ్లీలు వేస్తే ఇడ్లీలు తెల్లగా మెత్తగా వస్తాయి.
ఇంకా పాలు త్వరగా తోడుకోవాలంటే తోడుపెట్టిన తర్వాత కవ్వంతో చిలక్కొట్టి హాట్ బాక్స్లో పోస్తే తొందరగా తోడుకుంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. జ్వరం తీవ్రంగా ఉన్నప్పుడు చందనాన్ని అరగతీసి వచ్చిన గంధాన్ని పల్చగా చేసి అందులో కొంచెం పచ్చకర్పూరం కలిపి నుదుటి మీద వేస్తే జ్వరం తొందరగా తగ్గుతుంది. ఇంకా కోడి మాంసంతో ఏ కూర వంటలు చేసినా అందులో ఎన్ని మసాలాలు వాడినా చివరికి చిటికెడు పంచదార వేస్తే కూర రుచి చాలా బాగుంటుంది. కూరగాయలు పెట్టే కవర్లో కూరగాయలతో పాటు కొన్ని కాగితం ముక్కలు పెడితే కాగితాలు తేమను పీల్చుకుని కూరగాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంట్లో ఏది బేక్ చేస్తున్నా చీజ్ వాడుతున్నట్లయితే దానికి గుడ్డులోని తెల్లసొన కలపాలి. 100 గ్రాముల చీజ్కి ఒక గుడ్డులోని తెల్లసొన చొప్పున కలిపితే చక్కగా బేక్ అయ్యి మంచి కలర్ వస్తాయి. ఇంకా ఒక్కొక్కసారి పాలు తోడుపెట్టిన తర్వాత ఉదయం చూస్తే తోడుకోవు కదా, అలా తోడుకొని పాలను ఫ్రిడ్జ్ స్టెబిలైజర్ మీద పెడితే 2-3 గంటల్లో మళ్ళీ నార్మల్గా తోడుకుంటాయి. ఇంకా బంగాళాదుంప చిప్స్ బాగా తెల్లగా కరకరలాడేలా రావాలంటే తరిగిన ముక్కలను పటిక కలిపిన నీళ్ళలో కాసేపు నానపెట్టి తర్వాత ఆ నీళ్లను వడకట్టి నూనెలో వేయిస్తే కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇంకా 2 టీ స్పూన్ల నిమ్మరసంలో 2 టీ స్పూన్ల గ్లిజరిన్ కలిపి ఆ మిశ్రమాన్ని స్నానం తర్వాత మడమలకు రాస్తే పగుళ్ళ బాధ ఉండదు, ఇంకా మెత్తగా కూడా తయారవుతాయి. చందనంలో కొంచెం మజ్జిగ లేదా పెరుగు కలిపి చర్మం మీద వచ్చే కురుపులు గడ్డలపై తరచూ రాస్తే మెత్తబడి తొందరగా తగ్గుతాయి. ఆకుపచ్చని కూరగాయలు వండాక రంగు కోల్పోకూడదు అనుకుంటే ఉడకగానే వాటిని తీసి చల్లనీటిలో ముంచి తీయాలి. ఆ తర్వాత వాటితో ఏం వండినా రంగు మారవు. వంట చేసేటప్పుడు పుదీనా, కొత్తిమీర లాంటివి చివరిలో వేస్తేనే వాటి సువాసన పదార్థానికి అంటిపెట్టుకుని చాలాసేపు ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. పాలు అడగంటకుండా ఉండాలంటే ముందు ఆ గిన్నెలో కొంచెం నీళ్లు పోసి వేడి చేసి ఆ నీళ్లను పారపోసిన తర్వాత పాలు పోసి కాస్తే అడుగు పట్టవు. జలుబు తొలి దశలో ఉన్నప్పుడు రోజూ రాత్రిపూట గోరువెచ్చని నీటిలో ఒక చెంచా ఉసిరిపొడి తీసుకుని కలుపుకుని త్రాగితే జలుబు రాకుండా నివారించవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాం. చేపలు ఉడికించేటప్పుడు ఆ ఉడికించే నీటికి ఒక స్పూన్ వెనిగర్ వేసి ఉడికిస్తే రంగు మారకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాం. గుప్పెడు తులసి ఆకులను మరిగించి ఆ నీళ్లను గోరువెచ్చగా చేసుకుని తరచూ తాగడం వల్ల జలుబు, గొంతు నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. చలికాలంలో దోసల పిండి పులవదు కదా, దోసల పిండి తొందరగా పులవాలంటే పిండి ఉంచిన గిన్నెపై మరో పొడవాటి గిన్నెను బోర్లించి ఉంచితే పులుస్తుంది. గ్లిజరిన్, తేనె, పాలమీగడలను సమపాల్లో తీసుకుని బాగా కలిపి ఆ మిశ్రమాన్ని కాళ్ళ పగులకు రాయడం వల్ల కాళ్ళ పగుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంకా జలుబు చేసి తరచూ ముక్కు చేదడం వల్ల ఎర్రబడ్డ ముక్కుకి నెయ్యి కానీ పెట్రోలియం జెల్లీ కానీ తరచూ రాస్తూ ఉంటే ఆ ఎరుపుదనం మంట తగ్గుతుంది. అప్పుడప్పుడు పిల్లలు సాక్స్ ఉతికిన తరువాత త్వరగా ఆరాలంటే ఆ సాక్స్ను టర్కీ టవల్లో పెట్టి గట్టిగా మెలితిప్పి తర్వాత ఆరవేస్తే వెంటనే ఆరతాయి. ఉప్మా తయారీకి పోపు వేయించి నీళ్లతో పాటు ఒక గ్లాస్ కాచిన పాలు పోస్తే ఉప్మా రుచి చాలా బాగుంటుంది.
ఇంకా ఒక స్పూన్ పాలమీగడకు ఒక చెంచా పంచదార కలిపి పెదవులకు పట్టించి మృదువుగా మర్దనా చేసి 5 నిమిషాల తర్వాత కడిగేస్తే మృదువైన పెదవులు సొంతమవుతాయి. బెండకాయ వేపుడు చేసేటప్పుడు జిగురు లేకుండా ఉండాలంటే ముక్కలను పల్చటి మజ్జిగలో కడిగి ఆరపెట్టి వేయిస్తే జిగురు పోతుంది. అద్దం తలతల్లాడుతూ మెలవాలంటే ముందు తడిగుడ్డతో తుడిచి తర్వాత పొడిగుడ్డ పైన మన ముఖానికి రాసుకునే పౌడర్ వేసి రుద్దితే అద్దం తలతలా మెరుస్తుంది. దోశలు పల్చగా రావాలంటే గుప్పుడు సగ్గుబియ్యం కలిపి నానబెట్టి రుబ్బితే పల్చగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. కొబ్బరికాయ కొట్టాక ఆ కొబ్బరి పెచ్చుని పావుగంట డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొబ్బరి తేలిగ్గా ఊడొచ్చేస్తుంది. ఇంకా ఉన్ని దుస్తులు భద్రం చేసేటప్పుడు వాడి మడతల్లో నాఫ్తలిన్ బాల్స్ పౌడర్లా చేసి మూట కట్టి పెడితే పురుగులు చేరకుండా ఉంటాయి. ఇంకా గారెలు కరకరలాడుతూ రావాలంటే పిండిలో కొంచెం బొంబాయి రవ్వ కలిపితే గారెలు కరకరలాడుతూ మంచి రుచిగా వస్తాయి. ఇంకా గారెలు చేసేటప్పుడు అప్పుడప్పుడు నూనె కనుక ఎక్కువ పీలుస్తూ ఉంటే అందులో 3 చెంచాల ఇడ్లీ నూక కలిపి గారెలు వేస్తే నూనె ఎక్కువగా పీల్చదు. ఇంకా నెగిటివ్ని ఆల్బమ్లో ఆయా ఫోటోలు వెనక భద్రం చేస్తే వెతుక్కునే పని లేకుండా అవసరమైనప్పుడు ఫోటోలు మళ్ళీ ప్రింట్ వేయించుకోవడం సులభం అవుతుంది. ఇంకా 4 చెంచాల పెరుగులో చెంచా వెనిగర్ కలిపి పాదాలకు పట్టించి అరగంట తర్వాత కడిగితే గరుకుదనం పోయి మృదువుగా తయారవుతాయి. గారెలు ఎక్కువ నూనె పీల్చకుండా ఉండాలంటే చేతిని మజ్జిగతో తడిపి చేస్తే గారెలు ఎక్కువ నూనె పీల్చకుండా ఉంటాయి. కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి సులభంగా రావాలంటే ఆ కొబ్బరి చిప్పకు కొంచెం మంట తగిలేలా వేడి చేస్తే కొబ్బరి చాలా సులభంగా వస్తుంది. నారింజ తొక్కలను ఎండబెట్టి రాత్రి నిప్పుల మీద కాలిస్తే దోమల బెడద ఉండదు. బ్రెడ్ ముక్కలతో పకోడీలు చేసేటప్పుడు నూనె ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే ఆ బ్రెడ్ ముక్కలకు రెండు వైపులా పెరుగు రాస్తే నూనె పీల్చకుండా ఉంటుంది. సలాడ్లోకి ఇంకా చపాతీలోకి నంచుకోవడానికి ఉల్లిపాయల చక్రాలు ఘాటు లేకుండా ఉండాలంటే తరిగిన తర్వాత అరగంట చల్లనీటిలో వేస్తే ఘాటు మొత్తం తగ్గిపోతుంది. పండ్లు కూరగాయలపై పురుగుమందు అవశేషాలు పోవాలంటే అర బకెట్ నీళ్ళల్లో 2 మూతలు వెనిగర్, 1 స్పూన్ వంట సోడా కలిపి అరగంట ఉంచి తర్వాత శుభ్రంగా కడగాలి. టమోటాలు బాగా పండిపోతే కనుక వాటిని తీసి చల్లనీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి రాత్రంతా ఉంచితే గట్టిపడి మళ్ళీ తాజాగా తయారవుతాయి. ఇంకా ఎంతో సువాసనాభరితమైన మరువాన్ని పసుపుతో కలిపి నూరి రాస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయి. పెరుగు పుల్లగా అయిపోతే పారేయకండి. వడకట్టి ఆ నీరు మొత్తం తీసేసి మళ్ళీ గోరువెచ్చని పాలు పోస్తే ఆ పెరుగు తాజాగా తయారవుతుంది. ఇంకా లాస్ట్ టిప్ చూద్దాం. వెల్లుల్లి రేకలు పైనున్న పొట్టు సులభంగా రావాలంటే ఆ రేకులు కొంచెం వేడి చేసి పొట్టు తీస్తే సులభంగా వచ్చేస్తాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.